మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ చూడండి ఈ కలర్ఫుల్గా గుమ్మగుమ్మలాడి నోరు ఊరించే నిమ్మకాయ పచ్చడి అండి. చాలా ఈజీగా చేసేసాను నేను. ఇప్పుడు నిమ్మకాయలు సీజన్ కదండి. ముందుగా నేనైతే కొన్ని నిమ్మకాయ ఒక 20 పైనే ఉంటాయండి. ఒక 25 నిమ్మకాయల వరకు శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టేసుకుని ఇవి ఇలాగా నిలుంగా కోసుకోవాలండి. ఇలా నిలుంగా కోసుకుని గింజలు తీసేసుకోవాలన్నమాట. గింజలు ఉంటే మాత్రం చేదు వచ్చేస్తుంది కాబట్టి ఇలాగా కోసుకుని మళ్ళీ దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి గింజలు అయితే అసలు ఒక్కటి కూడా లేకుండా ఏరేసేయాలి. ఇగో చూడండి, నేనైతే ఒక్కొక్క కాయని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో ఒక కప్పు ఉప్పు అయితే పొడి గళ్ళుప్పు వేసానండి. మనం ముక్కలను బట్టి మనం చూసుకోవాలి ఉప్పు అనేది, మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి. ముందు కలిపేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి టేస్ట్ చూస్తే మనకు ఉప్పుగా అనిపించాలన్నమాట. కావాలనుకుంటే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఒక డబ్బాలో అయితే వేసేసుకోవాలి. నేనైతేనండి వేరే మళ్ళీ ఇంకొక 10 నిమ్మకాయలు అయితే రసం తీసి అది కూడా పక్కకు పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఒక డబ్బాలో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక 10 నిమ్మకాయలు వేరే రసం తీసుకోవాలన్నమాట. ఆ రసాన్ని కూడా మనం ఇందులోనే యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. నేను అది పెద్ద డబ్బా అయిపోయిందని చిన్న డబ్బా తీసి అందులో మార్చేసుకున్నానండి. ఒక 6 డేస్ అయితే అలాగే ఉంచేసాను అనమాట. ఉంచేసి మనం రోజు ఏంటంటే కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా చూడండి మెత్తగా అయితే అయిపోయాయి, చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక 6 డేస్ తర్వాత ఇలా ఉంటాయి. అల్లం ముక్క అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా వేసాను. నేను అవి వేయటం చూపించలేదనమాట, వీడియో తీయలేదు, అందుకని మీకు అల్లం ముక్క చూపిస్తున్నాను అనమాట. అల్లం వేసుకున్నా కూడానండి చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ముక్క ఎంత మెత్తగా అయిపోయిందో. నేనైతే ఎండబెట్టను అనమాట అండి. ఇంకా దీన్ని ఇలా డైరెక్ట్గా పచ్చడి చేసేస్తాను అనమాట. కొందరు ఎండబెట్టుకోవాలి అనుకుంటే 3 డేస్ తర్వాత ఎండబెట్టుకుని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. నేనైతేనండి 6 డేస్ అలాగే ఉంచేయడం వల్ల మెక్క అయితే బాగా మెత్తగా అయిపోయి గుజ్జు అయితే బాగా వస్తుంది అనమాట. చూడండి చాలా గుజ్జు గుజ్జుగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక కప్పున్నర వరకు వేసానండి కారం.
మనం చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కరికి ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువగా ఉంటుంది కదా. మనం కలిపేసాక ఒకసారి టేస్ట్ చూసుకుంటే అది ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది అనమాట. నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి ఒకటి, ఉసిరికాయ పచ్చడి ఒకటి కంపల్సరీ పెట్టుకోవాలండి. నిమ్మకాయలు ఏంటంటే మనం నిమ్మకాయ రసం వాడతాము, తొక్కని పడేసేస్తాము. కానీ పచ్చట్లో అలా కాదు కదా. ఇందులో చక్కగా మనకి ఆ తొక్క కూడా తినేస్తామన్నమాట. మర్చిపోయానండి, పసుపు కూడా యాడ్ చేశాను ఒక స్పూన్ అయితే నేను. ఇంకోండి మెంతి పిండి, ఆవపిండి రెండు ఆవాలు మెంతులు వేయించేసి రెండు మిక్సీ చేసేసి ఆ పొడి కూడా వేసేసాను అనమాట నేను. ఇవి రెండు మాత్రం చాలా టేస్ట్ అనిపిస్తాయి, కలవట్లేదు అనేసి నేను చేతితో అయితే కలిపేసాను. గుర్తుపెట్టుకోండి, ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకుని కాస్త వేయించి పొడి చేసుకోవడమే అంతే. అది ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి, మరి ఎక్కువైనా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట. ఇక చూడండి, చేతితో అయితే కలిపేసాను నేను శుభ్రంగానే. బాగా చేతితో కలుపుకోవాలి, లేదంటే కలవదనమాట. మనం ఏంటంటే దీన్ని వెంటనే తాలింపు పెట్టేసుకోవచ్చు. చాలామంది తాలింపు పెట్టేసుకుంటారు, కానీ ఏంటంటే ఇలా కూడా డైరెక్ట్గా మనం ఉంచేసుకోవాలన్నమాట. ఇలా కూడా డైరెక్ట్గా ఒక సీసాలో పెట్టుకుని అలా ఉంచేసేయాలి. ఒకేసారి తాలింపు పెట్టుకోకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని తాలింపు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఇలా కూడా డైరెక్ట్గా కూడా అన్నంలో వేసుకు తినేసినా కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట అండి. ఇదివరకు అయితే మా అమ్మమ్మలు అయితే అసలు నూనె తాలింపు వేసేవారు కాదు. ప్రొద్దుటే లేచిన వెంటనే పరగడుపుని ఒక 2-3 ముక్కలు తినేవారు అనమాట. నేనైతే కొద్దిగా పక్కకు పెట్టుకుని దాన్ని తాలింపు చేసుకుంటున్నాను. అంటే ఎప్పటికప్పుడు చేసుకుందాం అనేసి. దాంట్లో కొంచెం ఆవాలు, మెంతులు, అలాగే కరివేపాకు, అల్లం, సారీ ఇది ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయ చితక్కొట్టుకుని వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. పసుపు, ఇంగువ కూడా వేసి తర్వాత అందులో కొంచెం బెల్లం యాడ్ చేశాను అనమాట. దానివల్ల చాలా టేస్ట్ అనిపించింది. అది చల్లారాక మనం తీసిన పచ్చడిని అందులో వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఇదైతే చాలా కమ్మగా అనిపించిందండి. పచ్చడి అయితే అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, మరలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బై బై, సీ you.